బీచ్ అనేది వైజాగ్ బీచ్, అది కనిపించే బీచ్ అది. సో ఇదంతా ఇలాగ ఉంది పామ్ బీచ్. ఈ అపార్ట్మెంట్స్ అండి ఇలాగా. ఈ అపార్ట్మెంట్లో నార్త్ ఫేసింగ్ అండి ఇది. North and east corner, north east corner flat for sale అండి. ఇలాగా క్లాస్, చాలా క్లాస్ ఉంటుంది అపార్ట్మెంట్ ఇది. ఎక్సలెంట్, మంచి ఫ్లాట్ ఇది ఫర్ సేల్. హాల్ అండి ఇదంతా హాలు. ఫర్నిచర్ కావాలంటే ఫర్నిచర్ ఇస్తారు. సో ఇది చాలా క్లాస్ ఉంటుంది ఏరియా. ఇలా ఇది టీవీ కావాలి టీవీ ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఇంత వుడ్ వర్క్ చేయించారు మొన్న రీసెంట్గా. ఇంత హాల్ అండి ఇది, ఇంత hall, dining table, cupboard work ఇదంతా కూడా. సో ఇది బెడ్రూమ్, కబోర్డ్ వర్క్ అంతా క్లాస్ వర్క్ అండి, వుడ్ వర్క్ చేయించారు. కావాలంటే ఇలా మొత్తం ఇలా ఉంచేస్తారు. ఏసీలు కావాలంటే ఏసీలు ఇస్తారు. ఎంత లైటింగ్ మొత్తం బాగుంటుంది. 1608 SFT అండి ఇది ఇలాగా ట్రిపుల్ బెడ్రూమ్. సో ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 7000 ఉందండి SFT. ఇది కిచెన్ రూమ్ అండి. మొన్న రీసెంట్గా చేయించారు ఇవన్నీ కూడా. 25 లక్షలు అయింది, 25 లక్షలు అయిందండి. ఎంత కబోర్డ్ వర్క్ చేయించారు మొన్న రీసెంట్గా. ఈ ఫ్రిడ్జ్ ఏం కావాలంటే ఇలా మెటీరియల్ వదిలేస్తారు మొత్తం అంతా. ఇదంతా కార్ పార్కింగ్, ఇదంతా రోడ్డు ఈస్ట్, ఇది class area, washing machine, kitchen room. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్. ఇలా వదిలేస్తారు, కావాలంటే మంచంలో వదిలేస్తారండి. కావాలంటే మాట్లాడుకోవచ్చు. ఇది టీవీ, ఇది వాష్రూమ్. 1,20,00,000 చెప్తున్నారండి. ఇలా మళ్ళీ ఇంటర్లేషన్ అనేది యూటిలిటీ.
సో ఇది ఆఫీస్ రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, ఆఫీస్ రూమ్ చేసుకున్నారు. ఇందులో ఏసీ అండి. ఇది ఒక ఆఫీస్ రూమ్. ఇది హాల్. వాష్రూమ్ అండి. ఇది చాలా పెద్ద వాష్రూమ్ ఇది. ఇవన్నీ కూడా ఇలా వచ్చే మొత్తం ఇలా వదిలేస్తారు ఇవన్నీ కూడా. ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్. కిచెన్. టైల్స్ కూడా చాలా పెద్దవండి ఇవి. టైల్స్ కూడా పెద్ద టైల్స్ అండి ఇవన్నీ కూడా. 2 into 2 size అండి, పెద్దవి. 2 into 4. ఇంత క్లాస్ ఏరియా అండి ఇదంతా క్లాస్ ఏరియా. జస్ట్ అది ఆపోజిట్ బీచ్ అనేది, బీచ్ అది. సో ఇందులో ప్లాట్ ఫర్ సేల్.